పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించడంతో పాటు ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానంతో ప్రజలతో మమేకమైతామని సూళ్లూరుపేట సీఐగా బాధ్యతలు చేపట్టిన మురళీకృష్ణ తెలియజేశారు. సీఐగా బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర సరిహద్దుగా ఉన్న సూళ్లూరుపేట ప్రాంతంలో ఉన్న సమస్యలపై ఇప్పటికే తెలుసుకోవడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యతో పాటు అక్రమ గంజాయి విక్రయాలు సాగిస్తున్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. ట్రాఫిక్ నియంత్రణకు పటిష్ట చర్యలు చేపట్టడంతో పాటు గంజాయి విక్రయాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు తెలియజేశారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రజలు పోలీసులకు సహకరించాలని ఆయన కోరారు.
అలవాటు గంజాయి కూడా అమ్ముతున్నారని కూడా తెలుసుకున్నాను. ఈ గంజాయి పట్ల కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ప్రభుత్వం కూడా చాలా వీటి మీద, గంజాయి అమ్మకాల మీద, రవాణా మీద కూడా చాలా ఉక్కుపాదం మోపమని సూచనలు ఉన్నాయి ప్రభుత్వం నుంచి కూడా. కాబట్టి గంజాయి అమ్మకాల మీద మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. టౌన్లో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని పరిష్కరించడానికి నా శాయశక్తుల మా స్టాఫ్ సిబ్బందితో కృషి చేస్తాను. అదేవిధంగా స్టూడెంట్స్కి ఏమైనా ఈవ్ టీజింగ్, ఆడవారి పట్ల కూడా అవి కూడా కొంచెం చిన్న సమస్యలు ఉన్నాయని తెలుస్తుంది. వారి పట్ల కూడా కొంచెం కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా బహిరంగంగా మద్యపానం ఇలాంటివి కూడా, ధూమపానం, మద్యపానం ఇలాంటి వాటిని కూడా స్పెషల్ డ్రైవ్స్ పెట్టి కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ శాంతి భద్రతలకి అత్యంత ప్రాముఖ్యత ఇస్తాను నేను. ఎందుకంటే ప్రభుత్వం కూడా శాంతి భద్రతలకి అత్యధిక పెద్దపీట వేస్తుంది కాబట్టి ప్రభుత్వ లక్ష్యాల్లో శాంతి భద్రతలు కూడా చాలా ముఖ్యమైన అంశం. కాబట్టి నా సర్కిల్ పరిధిలో అసాంఘిక శక్తులు ఏమైనా ఉన్నటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఉన్నా కానీ వాటిని అణచివేయటానికి అణిచివేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పోలీస్ అధికారులకి వారికి మంచి పేరు తీసుకొస్తానని తెలియజేసుకుంటూ మీరు కూడా అందరూ కూడా ఈ ట్రాఫిక్ పట్ల అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టినప్పుడు కానీ, ఈవ్ టీజింగ్ కార్యక్రమాలు పెట్టినప్పుడు కానీ, తల్లిదండ్రులు, వాహనదారులు మీరందరూ కూడా పోలీసు వారు ఇచ్చే సూచనలు మీ యొక్క మంచికి, మీ యొక్క సేఫ్టీకి కారణమై ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించి మంచి మున్సిపాలిటీ, సూళ్లూరుపేట మంచి మున్సిపాలిటీగా, నా సర్కిల్ మంచి సర్కిల్గా మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ముందుకు పోతానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.